మహాభారతం యొక్క సమగ్ర సారాంశం భగవద్గీత అనే పుష్పముల నుండి తేనెను సేకరించి తేనెటీగ తేనె పట్టులో కూడబెట్టి మనందరికి అందిస్తున్నట్లు శ్రీకృష్ణ పరమాత్ముడు ఉపనిషత్తులను వివిధ పూల రాసుల నుండి గీతా మకరందమును వెలికిదీసి మనకు అందించారు. జన్మరీత్యా వ్యవసాయ కుటుంబంలో పుట్టి వ్యవసాయంతోనే జీవనం సాగిస్తున్న కారణంగానేమో నాకు భగవద్గీతలో పదమూడవ అధ్యాయమైన క్షేత్ర క్షేత్ర విభాగ యోగం అంటే చాలా ఇష్టం. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు శరీరాన్ని క్షేత్రమని, అందులో ఉండేవాడిని క్షేత్రజ్ఞుడు అంటారని అన్నారు. క్షేత్రజ్ఞుడు శరీరంలోకి ఎందుకొచ్చాడు? రావడానికి కారణం సత్వరజ తమో గుణాలనే త్రిగుణాలున్నాడు. ఈ మానవ శరీరం బంగారు పంట నేల, అందులో మనమేమైనా పండించుకోవచ్చు. వ్యవసాయ క్షేత్రంలో అయితే వేరుశనగ, వరి, జొన్న, కంది, శనగ ఇత్యాది పంటలను ఎలా పండించుకోవచ్చో అలాగే ఈ మానవ శరీరంలో మనం ఏదైనా పండించుకోవచ్చు. బంగారం కావాలంటే బంగారు పండించుకోవచ్చు, జ్ఞానం కావాలంటే జ్ఞానం పండించుకోవచ్చు, ఆనందం కావాలంటే ఆనందం పండించుకోవచ్చు. చక్కని నేల, సారవంతమైన నేల, దానికంతటికీ దానినే వదిలివేస్తే కలుపు మొక్కలు వాటికంతటి అవే మొలుస్తాయి. కనుక దానిని ముందుగా బాగా దుక్కి దున్నాలి. అలా దున్ని భగవంతునిపై భక్తి విశ్వాసం అనే వర్షపు నీటిని చుట్టూ గట్టువేసి బాగా నేలలోకి ఇంకిపోయేటట్లు చేయాలి. పొలంలోని రాళ్లను ఏరివేయాలి, కలుపు మొక్కలను ఏరివేయాలి. అప్పుడు ఆ పొలంలో ఏ గింజ వేసినా అది చక్కగా మొలిచి ఫలసాయమిస్తుంది. ప్రతి శరీరం ఓ ఉత్తమ క్షేత్రం, సారవంతమైన స్వర్ణభూమి. జ్ఞానము ఒక పుష్పము, అది పూయాలి. రసములు మనలో ఉండే రకరకాల ఆనందాదులు రసములు అవి భగవంతుడి ప్రీతి కోసం ఏర్పడాలి. చేయాల్సిన జీవుడు, వ్యవసాయదారుడు ఏ ప్రాణికుండే శరీరమైన క్షేత్రమని అంటారు. ఇది క్షేత్రమని ఎవడైతే తెలుసుకోగలుగుతాడో వాడు క్షేత్రజ్ఞుడు. ఎప్పుడూ కూడా కేవలం తెలుసుకోవడం కోసం కాకూడదు, తెలుసుకున్న దానికి అనుగుణంగా ఆచరించడం కోసం కావాలి. ఇది క్షేత్రమని తెలుసుకుంటే ఆ క్షేత్ర లక్షణాన్ని బట్టి, భూమి సారాన్ని బట్టి ఏ పంట ఏ సమయంలో వేస్తే ఎక్కువగా దిగుబడి వస్తుందో, కలుపు ఎప్పుడు తీయాలో, సస్య రక్షణ ఎప్పుడు చేయాలో తెలుసుకుంటే ఆ పొలాన్ని ఎంతో ఆనందాన్ని, ఎంతో ఫలసాయం ఇచ్చేటట్లుగా తాను తీర్చిదిద్దుకుంటాడు. మనిషి ఒక్కడే ఈ విషయం తెలుసుకోగలుగుతాడు. తెలుసుకుని మనిషి ఏం చేయాలి? మంచి విత్తనాలను నాటాలి. పదమూడవ అధ్యాయంలో భగవానుడు దాదాపు ఇరవై గుణాలను మనకు బీజాలుగా నాటమని అందించి వాటిని అభ్యసించమన్నాడు. అభ్యసిస్తే ఏమవుతుంది? పొలాన్ని సక్రమంగా దున్ని పంటను పండిస్తే అది వానికి, సమాజానికి ఆహారం పెట్టి లోకాన్ని సుభిక్షంగా ఉంచినట్లే. మనం కూడా అమానిత్వం, అంధభిత్వం, అహింస మొదలైన ఇరవై గుణాలను జాగ్రత్తగా అభ్యసించగలిగితే మనకు, మన తోటి వారికి, సప్త ప్రాణకోటికి క్షేమాన్ని అందిస్తుంది. అమానిత్వం అంటే మానము లేకుండుట. మానము అంటే మనసులో ఏర్పడే ఒక రకమైన గొప్పవాడిననే గర్వం. నేను గొప్పవాడిని అనుకునే అహంకార ప్రవృత్తి. ఇది నాలుగింటి వల్ల ఏర్పడవచ్చు. విద్య ఎక్కువైతే విద్య లేని వాడిని గురించి గెలిచేయాలనిపిస్తుంది. అలా కాకూడదు. విద్య లేని వాడికి విద్యను నేర్పాలి. రెండవది, నాకు మంది మార్బలం ఉందనుకోగానే ఆ బల గర్వంతోడి రెండవ వాడిని హింసించాలనిపిస్తుంది. కానీ మనం చేయాల్సిన పని వాడిని ఉద్ధరించాలి. గొప్ప వంశంలో జన్మించాలని అనుకోగానే అది లేని వాడిని గేలి చేయాలనిపిస్తుంది. అలా అనిపించకూడదు. వాడికి కూడా సమాజంలో ఒక ఔన్నత్యాన్ని కల్పించగలగాలి. డబ్బు ఉండగానే బీదవాడిని చూస్తే బానిసను చేసుకోవాలనిపిస్తుంది. అలాగా వాడికి ఉపకారం చేయాలనిపించాలి. మంచి పదవి రాగానే అహంకారం, గర్వం పెరుగుతుంది. అలా కాకుండా పది మందికి ఉపకారం చేయాలనిపించాలి. విద్య, మంది మార్బలం, ధన, అధికారం ఈ నాలుగు నాలుగు రకాల మందాలను కలిగిస్తాయి. అయితే ఈ మందమును త్రిప్పితే అవి దమములై మన ఆధీనంలో ఉండి మరిన్ని లోకానికి ఉపకరించేటట్లు చేస్తాయి. అలా ఈ క్షేత్రంలో అమానిత్వం పండించాలి. మనం పండించకుండానే మొలిచేది మానమంటే గర్వం. పొలంలో మనం పండించకపోయినా కలుపు మొక్కలు వచ్చినట్లు ఆ కలుపును తీసివేసి మంచి విత్తనాలను వేయాలి, సత్ఫలితాలను అందించాలి. లోకానికి అయితే అది కృషి చేస్తే వస్తుంది. నేలను కృషి చేస్తే మంచి పంట పండినట్లే, అది బంగారు భూమి అయినట్లే. ఈ దేహం మంచి యోగ్యతలు కలగడానికి తగినట్లుగా కృషి చేయాలి. అందుకే శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత పదమూడవ అధ్యాయంలో ఇరవై గుణాలనిచ్చి ఆచరించి ప్రయత్నం చేసి ఈ క్షేత్రాన్ని సత్ఫలితాలు పండే సుక్షేత్రంగా తయారు చేసుకోమంటున్నాడు. ప్రయత్నిద్దామా మరి?
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.